అన్న ఫేస్ కనిపించట్లా. అన్నా.
Hello, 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 hello.
అక్కడ కూర్చోండి ప్రశాంతంగా.
అత్తమ్మ.
కూర్చోండి.
ఇక్కడైతే పెళ్లి చూద్దామని.
ఐశ్వర్యాన్ని చూపించిన రావణ బ్రహ్మకు గడ్డి పరకను చూపించింది. ఒరే నా రాముడి ముందు నువ్వు గడ్డి పరకతో సమానము అని చూపించగా, గడ్డితో సమానం చెప్పకుండా నోటి ద్వారా చెప్పకుండా అజ్యోతితో చూపించు. అట్లా ఆదర్శ జీవనం. అందుకే మన పెళ్ళిళ్ళలో పెళ్లి చేసుకున్నాం అనుకో, ఏ దేవుడి ఫోటో పెట్టుకొని చేసుకుంటాం? సీతారాములే. పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణలు, ఏ దేవతైనా పెట్టుకోవచ్చు కదా. ఎందుకు సీతారాములు పెట్టుకుంటామంటే వాళ్ళ ఆదర్శం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మీలాంటి ఆదర్శ దాంపత్య జీవనం ఈ దంపతులు కూడా కలగాలి అని ఆ ఆదర్శ దాంపత్య జీవన స్వరూపాన్ని కీర్తిస్తూ ఆ వాళ్ళ అనుగ్రహం ఉంటే వీళ్ళ జీవన సంసారం కూడా ఆనందంగా సాగుతుంది. ఒడిదుడుకులు ఎన్నైనా సరే ఆదర్శ స్వరూపులు సీతారాములు. సకల దేవతలు కూడా నమస్కరించినటువంటి దంపతులు సీతారాములు. అటువంటి కళ్యాణం సీతారామ కళ్యాణం. ఎంతోమంది దేవతలు ఉన్నారు, కానీ మనం మొన్న చెప్పాం, ఫస్ట్ రోజే మనం చెప్పుకున్నాం, ఎందుకు రాముణ్ణి పూజించాలి, ఎందుకు రామాలయం కట్టాలి, ఎందుకు రాముణ్ణి సేవించాలి. అసలు రాముడి సీతారాముల యొక్క ఫోటో లేని ఇల్లు ఏది ఉండదు. గృహప్రవేశం జరిగినా, మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, చివరికి మన ఇంట్లో ఎప్పుడు నిత్యం పూజించే దేవతలలో తప్పనిసరిగా సీతారాములు ఉండాలి. ధర్మాన్ని, మన మార్గాన్ని చక్కదిద్దుకునేదానికి రామాలయాన్ని నిర్మించారు. రెండవది, ఒక మానవుడు ధర్మ మార్గంలో నడిస్తే, ధర్మ మార్గంలో ప్రయాణిస్తే మహనీయత్వాన్ని పొందుతాడు అని ప్రపంచానికి చూపించాడు. కాబట్టి రాముడు దేవుడైనాడు. పుట్టంగానే రాముడు దేవుడు కాల, మానవుడే. ఎక్కడ కూడా తన మాయలు చూపించలా, మహిమలు చూపించలా. ఎక్కడన్నా చూపించాడా? రాక్షసులు యుద్ధం చేసినప్పుడు హం పట్టనంగానే చచ్చిపోతారు కదా, కానీ ఎందుకు ధర్మ యుద్ధం చేశాడు? ధనుర్విద్య నేర్చుకుని ఎందుకు రాక్షసులతో యుద్ధం చేశాడు? తన మాయతో, మోహంతో ఆ రాక్షసులను సంహరించవచ్చు కదా. తను మానవ ధర్మం అంటే మానవ రూపంలో పుట్టి ఆ మానవ ధర్మాన్ని ఎక్కడా తూచా తప్పకుండా ఇటు తండ్రి విషయంలో, తల్లి విషయంలో, గురువు విషయంలో, ధర్మ విషయంలో, శత్రువు విషయంలో, భార్య విషయంలో, సోదర విషయంలో, నమ్మిన బంటు విషయంలో, రాజ్య ప్రజల విషయంలో, ప్రతి ఒక్క విషయంలో ధర్మము తాను దహించిపోతూ ఉన్న ధర్మాన్ని వదల, తాను ఇబ్బంది పడుతూ ఉన్న ధనాన్ని వదల, ధర్మాన్ని వదల, తాను ఐశ్వర్యం కోల్పోతూ ఉంది, రాజ్య పదవి పోతూ ఉంది అన్న ధర్మాన్ని వదల. ఒక పక్క తండ్రి బాధపడుతూ ఉన్నాడు, తను చెప్పలేకపోతూ ఉన్నాడన్న తన కర్తవ్యాన్ని నిర్కించే విషయంలో ధర్మ మార్గం తప్పల. కాబట్టి ప్రపంచంలో మహర్షులు కీర్తించారేమని? రామో విగ్రహవాన్ ధర్మ.
అన్నారు తప్ప శివ విగ్రహవాన్ ధర్మ, విష్ణు విగ్రహవాన్ ధర్మ అని చెప్పాల. ధర్మానికి ఒక రూపం ఉంది అంటే ఎవరు? రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. కాబట్టి మూర్తిభవించిన ధర్మమూర్తి ఎవరయ్యా అంటే రామచంద్రమూర్తి. కాబట్టి ఉమా అమ్మా ఎవరైనా మాట్లాడే ఉంటే రామ కళ్యాణాన్ని మనం జరుపుకోబోతూ ఉన్నాం. అంటే సర్వకళా పరిపూర్ణుడై జానకి సహితుడై జానకి స లక్ష్మణోపేతం లక్ష్మణ సహితంగా తాను అర్చించి రాముడి యొక్క వైభవం ప్రపంచంలో ఎవరి ద్వారా వచ్చింది? రాముణ్ణి స్మరిస్తే, రాముణ్ణి పూజిస్తే, రాముణ్ణి కీర్తిస్తే, రాముణ్ణి ప్రార్థిస్తే జన్మ తరిస్తుంది అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? హనుమంతుడు. అంతే కదా. రాముడి యొక్క వైభవాన్ని ప్రపంచానికి చెప్పిన వాడు రామదాసుడు. రామదాసుడు అంటే భద్రాచలం రామదాసు కాదు, హనుమంతుడు. కాబట్టి ఆయన ఎప్పుడూ రామ పాద సేవలో ఉంటాడు.
స్వరూపాయ
శ్రీరామచంద్ర
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
పరబ్రహ్మణే నమః కళ్యాణ మంటపే స్వాగతం సుస్వాగతం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర
కళ్యాణ మంటపే స్వాగతం స్వాగతం. ప్రచోదయాత్.
ఇప్పుడు అమ్మవారిని పిలవాలి అంతే కదా. అమ్మవారిని పిలవాలంటే గట్టిగా అమ్మ, మీ అమ్మవారు ఎవరు? మీ అందరూ ఆడపడుచు. మేము ఎంతమంది ఉన్నాం? ఈడ్చుకొస్తే 10 మంది ఉన్నాం ఈ మండపంలో, మొత్తం ఆడవాళ్ళే. కాబట్టి అమ్మవారు మీ అమ్మవారు కాబట్టి గట్టిగా పిలవండి. కేకేస్తే నిన్న మా మామ చెప్పినట్టు 5 రూపాయలు అవతల కనపడాలి. గట్టిగా చెప్పండి. మహాలక్ష్మి స్వరూపిణి అయోనిజాం భూగర్భజాత
మహాలక్ష్మి స్వరూపిణి అయోనిజాం భూగర్భజాత
సీతా మహాలక్ష్మి
సీతా మహాలక్ష్మి
హే రామ పత్ని చ ధీమహి
తన్నః సీతా ప్రచోదయాత్.
అందుకే ఆడవాళ్ళ దగ్గర రెండు సౌండ్లు ఎక్కువ. ఏంది ఈ సౌండ్ ఎక్కువే, ఈ సౌండ్ కూడా ఎక్కువే. మీ అందరి దగ్గర కుప్పేస్తే 4-5 కేజీలు బంగారం ఉంటుంది. మొగాళ్ళందరూ ఈడ్చుకొడితే ఏముంటుంది? 50 గ్రాములు కూడా ఉంటుంది. కాబట్టి మీ దగ్గర రెండు సౌండ్లు ఎక్కువ. ఈ సౌండ్ ఎక్కువే. ఈ సౌండ్ బయట ఉపయోగించరు, ఇంట్లో ఉపయోగిస్తారు. ఈ సౌండ్ బయట ఉపయోగిస్తారు. ఒక్కొక్క సౌండ్ ఒక్కొక్క చోట. కాబట్టి అటువంటి రామలక్ష్మణుని రామచంద్రమూర్తి సీతమ్మ వారు ఆనందంగా పెళ్లి పీట మీద ఉంది. ఇప్పుడు వాళ్ళ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా తయారు చేయాలి. అంటే ఏం చేయాలి? ముఖం
పైకి ఎక్కి
రాముణ్ణి కళ్యాణ రాముడిగా కళ్యాణ సీతగా అలంకరింపజేసి
సంచభయం గురు యామాహ జమలగ్ని శ్రద్ధాయై కామాయాన్ని ఇమాం దామవినశ్యేయం భగేన సావచ్చసా ఇది శుభిగాన్ ధారయేద. శుభిగాధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు. అస్య సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం శుభిగే శిరమారోహ శోభయంతే ముఖం మమ ముఖగో హిమమ శోభయ భూయాగో సంజభయం గురు. యామాహ జమదగ్ని శ్రద్ధాయై కామాయాన్యై ఇమాం దామ వినశ్యేయం భగేన సావచ్చసా. ఓం శుభిగే శిరమారోహ శోభయంతే ముఖం మమ ముఖగో హిమమ శోభయ భూయాగో సంచభయం గురు. యామాహ జమదగ్ని శ్రద్ధాయై కామాయాన్యై ఇమాం దామ వినశ్యేయం భగేన ఇది శుభికాన్ ధారయేత్. శుభికాధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ఆదౌ కళ్యాణ మహోత్సవాంగ సర్వేషాం జనానాం రక్షణార్థం రక్షాబంధన యజ్ఞోపవీతదేవమావాహయామి, సర్పమావాహయామి, గౌరీమావాహయామి, విష్ణుమావాహయామి, బ్రహ్మాణమావాహయామి. నవసూత్రే యజ్ఞోపవీత సూత్రే గాయత్రీమావాహయామి, సావిత్రీమావాహయామి, సరస్వతీమావాహయామి, చంద్రశినావాహయామి.
ఆయుస్తేజో దధాతి.
రామచంద్ర వరద గోవింద
గోవింద.
శిఖాలను ధరింపజేసి కళ్యాణ సీతారాములు అలంకరించేసిన తర్వాత ఇద్దరికీ కూడా రక్షాబంధనాన్ని సమర్పించి ఉన్నారు. ఇది ప్రతిష్టా దీక్ష. 5 రోజులు చేసి వదిలేయొచ్చు. మనందరూ అయ్యప్ప మాలలు శివమాలలు వేస్తారు, అవి మండల దీక్ష. ఇప్పుడు కూడా రేపు ఈ రోజు నుంచి 48 రోజులు మన గ్రామంలో మండల దీక్ష ఉంటుంది. మాల వేసుకుంటే ఎట్టుంటాం అట్టుండాలి. ఈ 48 రోజులు దీక్ష చేస్తే ఎట్టుంటామట రామచంద్రుడితో పాటు అమ్మవారు దేశమ్మ తల్లితో పాటు మనందరం కూడా 48 రోజులు స్వామి అమ్మవారికి మండల పూజ చేసి మండల పూజలో మనందరం కూడా పాల్గొని తర్వాత దేశమ్మ తల్లి కొలువు చేసిన తర్వాత మనం ఏదైనా సరే మాంసాన్ని ఏదైనా ముట్టాలి. అట్లా 40 రోజులు దీక్షగా ఉండాలి. అది మండల దీక్ష. ప్రతిష్టల్లో చేసేది ప్రతిష్టా దీక్ష, వ్రతాల్లో చేసేది వ్రత దీక్ష, నోముల్లో చేసేది నోముల్లో ఇట్లాంటి వ్రత విశేష కార్యక్రమాల్లో చేసేది అది ఏకరాత్ర దీక్ష, త్రిరాత్ర దీక్ష అని.
పెళ్లిలో వచ్చేసేటువంటి కంకణ మారీచ సుబాహులు వచ్చారు యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి. బ్రహ్మాండమైన అస్త్రాలన్నీ కూడా సంధించి ఆ మారీచ సుబాహును సంహరింపజేశాడు రామచంద్ర ప్రభువు. యజ్ఞం పూర్తయింది. అప్పుడు విశ్వామిత్రుడు ఆనందించి ఆ యజ్ఞగుండంలోంచి వచ్చినటువంటి విశేషమైన పాశుపత బ్రహ్మాస్త్రాది అస్త్రాలన్నీ కూడా రాముడికి బహుమానంగా ఇచ్చాడు. అప్పుడే యజ్ఞం అయింది, ఇంకా ఇంటికి పోవాలనుకుంటూ ఉన్నాడు. ఇంకా తీసుకుపోయి రాముణ్ణి అయోధ్యలో వదిలిపెట్టి రావాలా అనుకునే సమయానికి ఒక వర్తమానం వచ్చింది. విశ్వామిత్రుడు యొక్క చెవున పడింది. ఏమి? మిథిలాధీశుడైన ఉండేస్తాడంట అని వర్తమానం వచ్చింది విశ్వామిత్రుడికి. ఆనందపడినాడు. ఎందుకు? రామ కళ్యాణం ఘడియలు ఆసన్నమయ్యాయి అని ఆనందం కలిగింది విశ్వామిత్రుడికి. వెంటనే ఓ రామా, అక్కడ సీతమ్మ ఉంది, అక్కడ ధనుసు ఉంది, ఎత్తాలా ఆమె పెళ్లికి నీకు భారీగా పెళ్లి చేస్తారు పాదంపా అని చెప్పారు. రామచంద్ర, మిథిలా నగరం దాకా వెళ్ళొద్దాం రాయ్యాను. గురువు వెంట శిష్యుడు నడవడు తప్ప నువ్వు వెనకుండు నేను ముందు పోతా అనే కథ రాముడి యొక్క నడవడికలో లేదు. అందుకే గురువు శిష్యులు ఎట్లా ఉండాలి? సౌందర్యవతి సీత అంతే కదా. ఆమెను పొందాలంటే ఎంతో మంది మహారాజులు వచ్చున్నారు. అదేదో ధనుస్సు దాన్ని ఎత్తి పక్కన పడేసి సీతమ్మను పొందుదాము అని కొన్ని వేల మంది రాజాది రాజులందరూ కూడా మిథిలా నగరం అంతా వచ్చి వాళ్ళ పరివారం అంతా చేరుంది. బ్రహ్మాండంగా కోలాహలంగా హడావుడిగా ఉంది మిథిలా నగరం అంతా. అటువంటి సమయంలో రామచంద్రమూర్తి లక్ష్మణ సహితంగా విశ్వామిత్ర సహితంగా మిథిలా నగరంలో అడుగుపెట్టాడు. ఆనందంగా మిథిలా నగరం అంతా మహారాజులందరూ కూడా స్వయంవరంలో కూర్చొని ఉన్నారు.